Depression మనందరికీ పరిచయం కూడా అవసరం లేని ఒక శత్రువు. బ్రతకడానికి భయాన్నిస్తుంది, కానీ చావడానికి మాత్రం కావాల్సినంత ధైర్యాన్ని ఇస్తుంది. దాని ముందు చావు కూడా చాలా చిన్నగా అనిపిస్తుంది కదా. చీకటి ప్రపంచంలోకి నెట్టేసి నాలుగు గోడల మధ్య బంధించేస్తుంది. కడుపు నిండా తిననివ్వదు, కంటి నిండా నిద్రపోనివ్వదు, ఒకరితో మాట్లాడనివ్వదు, ఒకరితో సంతోషంగా ఉండనివ్వదు. మన అనుకునే అందరినీ దూరం చేసి నిన్ను ఒంటరిని చేసి ఓడిస్తుంది. జీవితంలో అందరం ఏదో ఒకరోజు దీనితో ప్రయాణం చేసే ఉంటాం కదా. ఈ ప్రయాణంలో గెలిచేది ఎంతమందో, ఓడిపోయేది ఎంతమందో. Depression అనేది ఒక యుద్ధం లాంటిది. అయితే గెలవాలి లేదా చనిపోవాలి. ఎందుకంటే మనలోనే మనకు ఒక శత్రువుని పరిచయం చేస్తుంది. ఆ శత్రువుతో గెలవాలా లేదా ఓడిపోవాలా, రెండు నీ చేతిలోనే ఉంటాయి. నువ్వు ఓడిపోవడానికి ఆయుధం అవసరమవుతుందేమో, కానీ గెలవడానికి ఎలాంటి ఆయుధం అవసరం లేదు. నీ ఆలోచనే నీ ఆయుధం. ఆలోచనకు మించిన గొప్ప ఆయుధం ఇంకేముంటుంది చెప్పు. ఈరోజు నువ్వు ఓడిపోవడానికి చేసే ప్రయత్నం గెలవడానికి ఉపయోగించు. నీకు తెలియని ఒక కొత్త ప్రపంచం రేపు నీ కళ్ళ ముందు కనబడుతుంది. అది ఎలా ఉంటుందో చూడాలి కదా. ప్రపంచాన్ని నువ్వు పరిచయం చేసుకుంటావో లేదా ప్రపంచమే నిన్ను పరిచయం చేసుకుంటావో తెలియదు. ఒక్కసారి గెలిచి చూడు. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది కదా.